నేను మీ శ్రీకాంత్. అత్తి పత్తి మొక్క Touch me not plant అనేది ప్రత్యేక లక్షణాలతో ప్రకృతికి దగ్గరగా ఉండే మొక్క. ఇది మొక్కను తాకగానే ఆకులు మూసుకుపోయే గుణం కారణంగా టచ్ మీ not లేదా సున్నపులి మొక్క గా కూడా పిలుస్తారు. అత్తి పత్తి మొక్క వివరాలు. శాస్త్రీయ పేరు మమోస పూడక. కుటుంబం ఫబేసియై. పుట్టిన ప్రాంతం దక్షిణ అమెరికా. పరిమాణం ఇది చిన్న పొదలా పెరుగుతుంది. ముఖ్య లక్షణాలు. ఒకటి, ఆకులు చిన్నగా గుచ్చులుగా ఉండి తాకగానే మూసుకుపోతాయి. రెండు, పువ్వులు గులాబీ లేదా నీలం వర్ణం కలిగిన చిన్న గుచ్చుమాలిక పువ్వులు. మూడు, తాకడం పై స్పందన. ఈ మొక్క ప్రత్యేకత ఎవరైనా తాకితే లేదా కదిలిస్తే ఆకులు క్షణాల్లో మూసుకుపోతాయి. నాలుగు, వృద్ధి ప్రదేశం తడిగాలి ఉండే చోట బాగా పెరుగుతుంది. సాగు మరియు సంరక్షణ. ఒకటి, మట్టి తేలికపాటి మరియు మంచి డ్రైనేజ్ ఉన్న మట్టిలో పెరుగుతుంది. రెండు, నీటి అవసరం తరచుగా తడవాలి కానీ నీరు నిల్వ కాకూడదు. మూడు, కాంతి సూర్యకాంతి లేదా తక్కువ నేరుగా పడే కాంతి అవసరం. నాలుగు, ఎరువులు ఆర్గానిక్ ఎరువులు లేదా ద్రవ ఎరువులు ఉపయోగించవచ్చు. అత్తిపత్తి మొక్క ఉపయోగాలు. ఒకటి, ఔషధ గుణాలు. ఆయుర్వేదంలో అత్తిపత్తి మొక్కను విరోచన, జ్వరం మరియు మూత్ర సంబంధిత వ్యాధుల చికిత్సలో ఉపయోగిస్తారు. ఇది దద్దుర్లు, చర్మ సమస్యల నివారణకు ఉపయోగపడుతుంది. రెండు, గడ్డి పరకా మొక్కల విభాగం మట్టిని నట్టించకుండా నిరోధించడంలో సహాయపడుతుంది. మూడు, శోభన మొక్క తోటలకు అందం చేకూర్చే మొక్కగా ఉపయోగిస్తారు. నాలుగు, పరిశోధన మొక్కల పైచలన గుణాల పరిశోధనలో ఉపయోగపడుతుంది. ఆసక్తికరమైన విషయాలు. ఈ మొక్కలో చలన ప్రక్రియను సియోనాస్టిక్ మూవ్మెంట్ అంటారు. ఇది తాకినప్పుడు మాత్రమే కాకుండా వెలుగులో మార్పులకు కూడా స్పందిస్తుంది. Thank you for watching. Please subscribe.